నువ్వు ఎమ్మెల్సీగా ఉంటావు, నీకు నెలకు 2.5 లక్షలు 3 లక్షలు జీతం వస్తుంది, నీకు భోగభాగ్యాలు, తిననీకి తాగనీకి. ఇవాళ బీసీ బిడ్డకు పో, అలానేమో మటన్ కూర వండుకోవద్దంటావు, నువ్వేమో చేపలు ఒట్టి చేపలు అన్నీ వండుకొని తింటావు నువ్వు ఇంట్లో. వాళ్ళేమో మటన్ వండుకోవద్దట, మటన్ వండుకోకుండా వీళ్ళకి 500 రూపాయలు వేయాలట. నీకు ఒక్కసారి చాయ్ పైసలు చేసినందుకే ఇవాళ హెలికాప్టర్లలో తిరగబడుతుంది. నీకు మళ్ళా మటన్ వండుకోకుండా 500 రూపాయలు ఇస్తే నువ్వు ఈసారి హెలికాప్టర్ ఒక కంపెనీ స్టాప్ ఇచ్చినట్టు నువ్వు. అంతే కదా. వద్దు సుమా, నువ్వు అన్నీ చెప్పినటువంటి ఈ లొలాయి మాటలు, ఈ బిస్కెట్ ముచ్చట్లు అన్నీ కూడా తెలంగాణ ప్రజలు నమ్మిరు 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 నమ్మిరు. కానీ ఇక నమ్మి పొద్దు లేదు, నమ్మే పొద్దు లేదు. నీ బతుకు సవ్యంగా సాగాలి అంటే కనుక నేను చెప్తున్నా, నువ్వేం చేస్తావు అని అంటే ఫస్ట్ తప్పైందని చెప్పేసి నేలకు ముక్కు రాసి, నేను తప్పులు చేసిన, నేను ఒక పాపిని, నేను ఒక పాపాత్ముని అని చెప్పేసి ప్రజల ముంగట అందరి ముంగట ఒప్పుకొని ఇకనైనా నీ బుద్ధి మార్చుకో. వీళ్ళని తిట్టడం వాళ్ళని తిట్టడం సరికాదు, సరికాదు. నీ దుర్బుద్ధి అంతా తీసేసేయి. నువ్వు చేసిన తప్పులకు అన్నిటికీ ప్రజలకు బహిరంగ క్షమాపణ అడుగు. నువ్వు చేసిన తప్పులు మామూలు కావు. ఎంతమంది బిడ్డలను ఆగం చేసినావు, ఎంతమంది ఉసురు పోసుకున్నావు అని అన్నది క్లియర్ చిట్టా ఉన్నది మన దగ్గర, క్లియర్ చిట్టా ఉన్నది. కానీ అవి పర్సనల్ విషయాలు, వ్యక్తిగత విషయాలు మనం బయట మాట్లాడితే బాగుండదు కాబట్టి మాట్లాడలేకపోతాము.